ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
చైనాలో కలకలం సృష్టిస్తున్న హ్యూమన్ మెటా న్యూమో వైరస్ భారత్లోకి విస్తరించింది. మొన్నటి వరకు ఒక్క కేసు కూడా లేని భారత్లో రెండు రోజుల్లో ఏకంగా ఏడు కేసులు నమోదై కలకలం సృష్టించింది. వీటిలో గుజరాత్లో ఒకటి, కర్ణాటక, నాగ్పూర్, తమిళనాడులో రెండేసి హెచ్ఎంపీవీ కేసులైతే నమోదయ్యాయి. పైగా ఈ వైరస్ బారిన పడిన వారందరూ నెలల పిల్లలే కావడం ఇక్కడ మనం గమనించాలి. అయితే దీనిపై ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇది పాత వైరస్ మాత్రమేనని కేంద్ర ప్రభుత్వం అంటోంది. ఇక మొదటగా బెంగళూరులో ఇద్దరు పసికందులు శ్వాసకోశ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతూ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. వైద్య పరీక్షల్లో వారికి HMPV Virus సోకినట్లు వైద్యులు గుర్తించడం జరిగింది. ఆ తర్వాత చికిత్స అందించగా మూడు నెలల చిన్నారి కోలుకొని ఇప్పటికే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగా మరో చిన్నారి కూడా త్వరగా కోలుకుంటున్నట్లుగా ఆసుపత్రి వర్గాలు అంటున్నాయి. ఇక భారత్లోని తొలి హెచ్ఎంపీవీ కేసులు ఇవేనని భారతీయ వైద్య పరిశోధన మండలి చెప్పింది. చెన్నైలో మరో ఇద్దరు శిశువులకు ఈ వైరస్ సోకినట్లుగా తాజాగా నిపుణులైతే గుర్తించారు. వారు జ్వరం, జలుబు, దగ్గుతో బాధపడుతున్నారు. అలాగే రాజస్థాన్కు చెందిన రెండు నెలల శిశువు కూడా ఈ వైరస్ బారిన పడింది. వీరందరికీ ప్రస్తుతం చికిత్స అయితే అందిస్తున్నారు వైద్యులు. ప్రస్తుతం వీరి ఆరోగ్యం నిలకడగా ఉందని కూడా వైద్యులు చెప్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ శిశువులు తల్లిదండ్రులు ఎవరూ కూడా విదేశీ ప్రయాణాలు అయితే చెయ్యలేదు క్లియర్ గా. మరి ఈ వైరస్ ఎలా భారత్లోకి వచ్చిందో తెలియలేదని వైద్యులైతే అంటున్నారు. ఇక దేశంలో HMPV Virus కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అయితే స్పందించారు. ఈ వైరస్ కొత్తదేమీ కాదని వివరించారు. దేశంలోని పరిస్థితులు ఎప్పటికప్పుడు ఆరోగ్య శాఖతో పాటు ఐసీఎంఆర్, ఎన్సీడీసీ నిశితంగా గమనిస్తున్నాయని చెప్పారు. మరోవైపు ఐసీఎంఆర్, ఎన్సీడీసీ, ఆరోగ్య శాఖ చైనాతో సహా ఇతర దేశాల్లో పరిస్థితినైతే పరిశీలిస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా దీన్ని పరిశీలించి త్వరలో రిపోర్టును మనకు పంపిస్తుంది. ఐసీఎంఆర్ ఇంటిగ్రేటెడ్ డిసీజ్ సర్వేలైన్స్ ప్రోగ్రాంతో భారత్లో శ్వాసకోశ వైరస్లకు సంబంధించిన డేటాను సమీక్షించాయి. సాధారణ వ్యాధికారిక వైరస్లో ఎలాంటి పెరుగుదల లేదు. పరిస్థితులను గమనిస్తూ ఆరోగ్యపరమైన సవాళ్లు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని జేపీ నడ్డా అన్నారు.